రొయ్య రేట్లు తగ్గించడం వల్ల రైతులు చాలా నష్టపోతున్నారు. దయచేసి మీరు కొద్దిగా పెద్ద మనసు చేసుకుని రైతును కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం. అంత మీ చేతిలో ఉన్నంత సాయం మాకు చేసి రైతుని ఇప్పుడు రైతన్నలాగా చూడమని కూటమి ప్రభుత్వాన్ని అడిగి రేట్లు పెంచేలాగా దాన్ని మా అందరికీ సహకరించమని రైతుల తరపుని మీ అందరికీ నమస్కారం చేసుకుంటున్నాం.
రేట్లు విపరీతంగా పెరిగిన రేట్లు తగ్గిన ముడి సరుకు రేటు 50% తగ్గిన మేతల రేటు మట్టుకి తగ్గలేదు. ఆ జేటాక్స్ ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. దాన్ని సవరించి ఈ రొయ్యల రేట్లు కూడా అమాంతంగా 260 రూపాయల రేటు ఇప్పుడు 220 రూపాయలు చేసి సడన్గా రైతులు అష్టకష్టాల పాలు చేసేసారు. దాన్ని దృష్టిలో పెట్టి కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ట్రాన్స్ఫార్మర్లో సబ్సిడీ ఇచ్చి, కరెంటు సబ్సిడీ ఇచ్చి, మేతలో రేట్లు తగ్గించి, రొయ్యల రైతులు రొయ్యల రేట్లు
పడుతున్నారో ఆ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తగు చర్యలు తీసుకుంటారన్న ఉద్దేశంతో ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశంగా ఏదైతే రైతులు ఈ వారంలో సుమారు వారం రోజుల క్రితం 100 కౌంటు 250 ఆ రేటు ఉండగా సడన్ గా ఈ రోజు 200కి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఈ చుట్టుపక్కల రైతులందరూ కూడా తులవ పొలం అన్ని అప్పులు సప్పులు చేసుకుని ఆస్తులు తాకట్టు పెట్టుకుని ఉన్న కల్చర్ చేసుకుంటూ రేట్లు ఉన్నాయన్న ఉద్దేశంతో కల్చర్ చేసుకోవడం జరుగుతుంది. కానీ సడన్ గా రైతులు తగ్గించి రైతులందరినీ అనేక ఇబ్బందులు గురి చేసే పరిస్థితి వస్తుంది. ఈ రైతులు నిలకడగా ఉండి మాకు అన్ని విధాలా సహకరించాలని కూటమి ప్రభుత్వం కోరడం జరుగుతుంది. అదే
రైతులు ఎంతో సంక్షోభంలో కూరుకుపోయి ఉన్నారు. ఈ సంక్షోభాన్ని గత ప్రభుత్వంలో మేము ఎన్నో విధాల ఇబ్బందులు పడ్డాము. రేట్లు తగ్గి కల్చర్ చేయలేక చాలా ఇబ్బందులు పడ్డాము. అదే కల్చర్ని ఇప్పుడు మళ్ళీ మనం చేద్దామంటే పరిస్థితులు అనుకూలించట్లేదు. ఈ అనుకూలించాలంటే మాకు ఆక్వా రైతుల పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో మీ ధర్నా చేస్తున్నాము. ఈ ధర్నాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు ఫీడ్ రేట్లు తగ్గించాలి. ఎందుకంటే ఫీడ్ రేటు తగ్గినా కూడా, పైన తగ్గినా కూడా, కంపెనీలు తగ్గించినా.
అందరికీ స్వాగతం. ముఖ్యంగా మనకి ప్రతి సంవత్సరం కూడా మార్చి నెల వచ్చేటప్పటికి ఈ ఎక్స్పోర్ట్ దారులు మాకు ఇలా ఆర్థిక సంవత్సరం అకౌంట్స్ ఉంటాయి అని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా కిలోకి 50 రూపాయల నుంచి 70 రూపాయల వరకు కూడా రేటు తగ్గించి కొనడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా సిండికేట్ అయ్యి ప్రతి సంవత్సరం గత 5 సంవత్సరాలు బట్టి కూడా ఒక సాంప్రదాయంగా వచ్చేస్తుంది వీళ్ళకి. అదే 2014, 15 అంత ముందు అయితే మార్చి నెల అయినా, ఏప్రిల్ అయినా, మే నెల అయినా కూడా రేట్లు పెరుగుతూ ఉండే రోజుల పరిస్థితులు. కానీ అలాంటి పరిస్థితులు గత 5 సంవత్సరాలు బట్టి లేదు. ఇంకా వాళ్ళకి ఎక్స్పోర్ట్ దారులు కానీ, ఎక్స్పోర్ట్ చేసే ఎక్స్పోర్ట్ దారులు కానీ, అలాగే ఫీడ్ ఫ్యాక్టరీ వాళ్ళు బై ప్రోడక్ట్ రేటు పెరిగినప్పుడు ఫీడ్ రేట్లు పెంచుతున్నారు, కానీ బై ప్రోడక్ట్ రేట్లు తగ్గించినప్పుడు మాత్రం ఫీడ్ రేట్లు తగ్గించట్లేదు. మార్చి ఏప్రిల్ నెలలోనే ఇలాగ 40 నుంచి 50 రూపాయలు రేటు తగ్గించడం జరుగుతుంది. ప్రధానంగా ఆక్వా రైతుకి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ప్రధానమైన క్రాప్ వచ్చే రోజులు ఇవన్నీ కూడా. ఇలాంటప్పుడు కూడా ఇలా సిండికేట్ అయ్యి ఈ రకంగా చేస్తే ఈ వెస్ట్ గోదావరిలో ఎక్కువగా ప్రధానంగా ఏంటంటే మనకి ఆక్వా ఎక్కువ, ఇటు చేపల చెరువులు అవ్వచ్చు, రొయ్యల చెరువులు అవ్వచ్చు. మనకి 2014లో మన చంద్రబాబు నాయుడు గారు అప్పుడు చెప్పారు ఏమనంటే, తెలంగాణ మనకి ఆంధ్ర విడిపోయినప్పుడు తెలంగాణకి సాఫ్ట్వేర్ 1 లక్ష కోట్ల ఆదాయం వస్తే మన ఆంధ్రాకి ఆక్వా రంగం 1,00,000 కోట్ల ఆదాయం వచ్చే దిశగా నేను అందరికీ
ఈరోజు మన ఆకివీడు మండలంలోని ఆక్వా రైతులందరూ కూడా మన ఎంఆర్ఓ కార్యాలయానికి ఇచ్చేసి ఈ రొయ్యల ధరల మీద అందరూ సిండికేట్గా ఏర్పడి వారికి వారి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ వాళ్ళకి రావాల్సిన గిట్టుబాటు ధరకి వాళ్ళకి రాకుండా చేస్తున్నారని చెప్పేసి మొత్తం రైతులందరూ కూడా ఈరోజు ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేశారండి. సదరు ఫిర్యాదు విషయం ఈ రోజున కలెక్టర్ గారికి నివేదిక పంపుతామండి. వీళ్ళ కష్టాలన్నీ కూడా మేము గుర్తించడం అయింది. వాళ్ళతో కూడా మీటింగ్ ఏర్పాటు చేసి ఆ వ్యాపారస్తులతోటి మాట్లాడి న్యాయం చేస్తామని హామీ ఇస్తాం.
వీడియో తీస్తారా ఉండండి.